2024 ముసాయిదా బిల్లులో షరియత్ చట్టాలపైన అవగాహన ఉన్నటువంటి రిటైర్డ్ ముస్లిం జడ్జిలు కానీ, రిటైర్డ్ ముస్లిం ఐఏఎస్ ఆఫీసర్లు కానీ కమిటీలో పెట్టి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం తెలియపరుస్తున్నాను. ఈ దేశంలో మనము అఖండ భారత్లోంచి విడిపోయేటప్పుడు మన షరియత్ను, మన వివాహ సాంప్రదాయాలను, మన చావులు, ఇటువంటివన్నీ మీ షరియత్ను మేము టచ్ చేయము అని చెప్తేనే ఆ రోజున్నటువంటి పెద్దలు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు కానీ, ఇంకా మన ఉల్మా ఇక్రామ్స్ కానీ, వీళ్ళందరూ అవగాహన లేని ముస్లింలకందరికీ అవగాహన పరిచి ఈ దేశంలో ఉండే పరిస్థితి చేసినారు. ఈ మధ్యకాలంలో మనకు ముస్లిం సమాజాన్ని టార్గెట్ చేసి రాజకీయ పార్టీలు చాలా ఇబ్బంది పెడుతున్నాయి. అటు ప్రాంతీయ పార్టీలు కావచ్చు, అటు జాతీయ పార్టీలు కావచ్చు. జాతీయ పార్టీలు కొన్ని పార్టీలు సెక్యులర్ విధానం, సెక్యులర్ సిద్ధాంతంతో మాట్లాడుతున్నప్పటికీ కూడా వాళ్ళ శక్తి పార్లమెంట్లో సరిపోవడం లేదు. దానికి మనమందరం సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.